శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వరాహి, వందేమాతరం. వీక్షకులకి అందరికీ నమస్సుమాంజలు. ఈ ఖరీఫ్ సీజన్లో రెండు తెలుగు రాష్ట్రాలను రైతులు యూరియా దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే సందర్భంలో అధిక శాతం తెలంగాణలో అయితే చాలా హృదయవిదారకమైన దృశ్యాలు, లైన్లో రాళ్ళు పెట్టడం, ఆధార్ కార్డులు పెట్టడం, చీపురు కట్టలు పెట్టడం, ఇలాంటివన్నీ చూస్తున్నాం. అలాగే అంతకన్నా అంత స్థాయిలో లేకపోయినా ఆంధ్రాలో కూడా యూరియా కొరత అన్నది ఉంది. నిన్నే రాష్ట్రానికి యూరియా వచ్చింది, ఇబ్బందులు జరిగాయి. సరే, ఇక్కడ ప్రధానంగా యూరియా అన్నది దేనికి కొరత ఎందుకు వచ్చిందని చూసుకుంటే ప్రధానంగా యూరియా ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన యూరియాని అడగాల్సింది రాష్ట్ర ప్రభుత్వాలు. ఈసారి రష్యా ఉక్రెయిన్ ఉక్రెయిన్ యుద్ధం వలన కొంత ఆలస్యమైంది యూరియా సరఫరా. సరే, అది కానిద్దాం. మరి రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సిన పని ఏంటి? రైతులకి ఎంత అవసరం మేరకు ఉంది యూరియా, దాన్ని ముందు ఇండెంట్ పెట్టుకొని కేంద్రాన్ని కేంద్రాన్ని తెచ్చుకొని కేంద్రం నుండి తెచ్చుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం టోటల్లీ కొలాప్స్. ఏమన్నంటే నింద కేంద్ర ప్రభుత్వం మీద వేయడం తప్పింది మరి. ఇక యూరియా అన్నది రైతుకి ముందస్తు ముందస్తుగా టోకెన్లు ఇచ్చి ఆ ప్రాంతం వాళ్ళకి ఆ రోజు అని ఇచ్చి లైన్లో నిలబడాల్సిన అవసరం లేకుండా ఇవ్వగ ఇవ్వగల సమర్థత ప్రభుత్వాలకు లేదా అంటే చెయ్యాలనుకుంటే చాలా అసలు రైతుకి రైతులు సచివాలయాల్లో బుక్ చేసుకుని ఏ ఎంత కావాలో ఇండెంట్ బుక్ చేసుకుంటే ఆ ప్రకారం రైతులకి లోడ్ ఇంటి వాళ్ళ వ్యవసాయ క్షేత్రాల దగ్గరికే అందించి అందిస్తే ప్రభుత్వం అవకాశం ఉంది, అంత యంత్రాంగం ఉంది. ఇంకా రైతులు చేస్తున్న పని రైతులు చేస్తున్న పని ఏంటంటే అవసరానికి మించి ఎరువుల్ని వాడి భూసారాన్ని దెబ్బతీస్తున్నారు. ఇక్కడ కూడా వ్యవసాయ రంగం శాస్త్రవేత్తలను పంపి రైతుల్ని పంట మార్పిడి విధానాల్ని, అలాగే భూసారం తగ్గకుండా ఏవైతే చెయ్యాలో ఇతరత్ర చర్యల్ని శా వ్యవసాయ శాస్త్రవేత్తలు బోధించి ఒకే పంట అందరూ వేయకుండా అతివృష్టి అనావృష్టి కాకుండా చూస్తున్నాం. ఉల్లి అయితే వంద రూపాయలు లేకపోతే అర్ధ రూపాయి, ఇప్పుడు మళ్ళీ ఉల్లి దిగుబడి దిగుబడి పెరిగి ఇదైంది. కాబట్టి మనకి ఎంత అవసరం, ఉత్ప ఎగుమతికి ఎంత అవసరం, ఇది అంతకు మించి ఇదే వ్యవసాయం చే ఉత్పత్తి చేయకుండా ఇది మనం చేయాల్సిన బాధ్యత వ్యవసాయ శాఖ మీద ఉంది. అలాగే కొన్న ప వచ్చిన పంటని కొనే బాధ్యత మార్కెట్ యార్డులకే కమిటీలకే తీసుకో ఈ అప్పచెప్పి ప్రభుత్వం నేరుగా రైతుల దగ్గర కొనిపించాలి. కానీ దళారులు సిండికేట్గా అయ్యి ఒక రైతు ఉత్పత్తిని అధపాతాళాన్ని తొక్కేస్తామంటే అది జరగనివ్వకూడదు. వ్యవసాయ మార్కెట్ కమిటీలన్నా ప్రధానంగా ప్రవేశపెట్టిందే రైతుల్ని రక్షించడానికి, రైతులకి. ఇక యూరియా యూరియా అన్నది ప్రభుత్వం నేరుగా రైతులకి అక్కడ ఇప్పించాల్సిన అవకాశం ఉంది, చెయ్యగా చేయగల సమర్థత ఉంది. కాబట్టి రైతుల్ని పట్టణాలకి, సొసైటీలకి కానీ, లేకపోతే ఎరువుల దుకాణాలకు కానీ బార్లు తిరిగి వాళ్ళు రోడ్డు మీద నిరసనలు తెప్పే చేసే పరిస్థితి మంచిది కాదు. రాబోయే రబీ సీజన్కి ఎప్పటి నుంచి సన్నద్ధమయ్యి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల్లోని రైతుల్ని ఖచ్చితంగా గట్టెక్కించి, ఏదైతే కొన్ని చాలా మటుకు వ్యాపారస్తుల మీద కంప్లైంట్స్ వస్తున్నాయి డీలర్స్ దగ్గర నుండి, ఇది వేరే మా బ్రాండ్ కొంటే కానీ ఈ ఎరువు యూరియా ఇవ్వమని అటువంటివి, అదే రైతు నచ్చింది రైతు కొనుక్కుంటాడు, ఇవ్వాల్సిందే. డీలర్స్ కఠినమైన చర్యలు తీసుకోవాలి ఎవరైతే ఇది డిమాండ్ చేస్తున్నారో. అలాగే యూరియా పక్కదోవ పడుతుంది కొన్ని చోట్ల, వీటన్నిటి విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించాలి, రైతును రక్షించాలి. అలాగే ఏదైతే పరిమితి మించి ఉత్పత్తి చేసి వచ్చి ధర పాతాళానికి పడిపోతే బాధపడి రైతులు ఒకటే అడుగుతున్నా, ఇదే ఉల్లి రైతులు ఈరోజు దిగాలు పడిపోతున్నారు, టమాటా రైతులు దిగాలు పడి, ఇదే టమాటా ఉల్లి వంద నూట యాభై అమ్మినప్పుడు మీరు లాభాలు ఎవరికి పంచారు? కాబట్టి ఇది మనం వ్యవసాయం అన్నది దైవాధీనం, అతివృష్టి అనావృష్టి అతి వాతావరణ పరిస్థితులు కూడా అలాగే ఉంటున్నాయి. మనం ప్రకృతిని సంరక్షించగా ఈరోజు అకాల వర్షాలు, ఈ క్లౌడ్ బరస్ట్లు అవి చూస్తాం. కాబట్టి ప్రభుత్వం అన్ని చర్యలు రైతుల పట్ల రైతుల సమస్యలు తెలుసుకుని పరిష్కరించడం చాలా తీర్చలేని సమస్యలు అయితే కాదు రైతులవి, ప్రభుత్వం చేయగలిగిందే. భూసా రైతు కూడా భూసారాన్ని రక్షించుకోవాలి. భూసారాన్ని రక్షించుకోకుండా ఎరువులతో భూసారాన్ని చంపేస్తే రేపన్న రోజు మీ భూమి దేని నిస్సారంగా మారి వ్యవసాయానికి యోగ్యం కాదు. అదొక రోజు వస్తుంది, ఈవేళ రాకపోవచ్చు, రేక రేపు రాకపోవచ్చు. ఆ దృష్టిలో పెట్టుకొని పరిమితంగా మీరు ఎరువులు వాడాలి. సంప్రదాయ సిద్ధమైన వ్యవసాయం వైపు మీరు దృష్టి మరల్చిన రోజు ప్రజల ఆరోగ్యాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు, అలాగే భూసారాన్ని రక్షించిన వాళ్ళు అవుతారు. ప్ర అలాగే ప్రజలు కూడా మీ ఆహారపు అలవాట్లు రైతు జీవితాన్ని నాశనం చేసే విధిగా ఉండకూడదు. మన సంప్రదాయ వంటకాలు, సంప్రదాయ పిండి వంటలు మన ఇది మనం ఆచరిస్తే రైతు జీవితం కలకల్లాడుతుంటుంది, మన ఆరోగ్యం కలకల్లాడుతుంది. అలాగా పిజ్జా బర్గర్లు ఇతరత్ర ఈ కల్చర్లోకి వెళ్ళి ఒబేసిటీ ఇలాంటి కొత్త కొత్త రోగాలు తెచ్చుకొని వేరే వైద్య రంగాన్ని పోషించడం తప్పించి మన ఆరోగ్యాలు పాడు చేసుకోవడం కాదు. కానీ మన సాంప్రదాయ వంటకాలు మనం తిందాం, మన రైతును బతకనిద్దాం, మన ఆరోగ్యం ఆరోగ్యంగా బతుకుదాం. వందేమాతరం. జై హింద్.